Jagtial జిల్లాలోని కొడిమ్యాల మండలంలోని కోనాపూర్ గ్రామానికి చెందిన బీడీ కార్మికుల యొక్క ఇంటి ప్లాట్లను కలెక్టర్ పరిష్కరించేందుకు కలెక్టర్ కార్యాలయంలో ఛాంబర్లో బుధవారం బీడీ కార్మికులు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ కృతజ్ఞతలు తెలియజేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సర్వే నెంబర్ రెండు వందల అరవై ఎనిమిదిలో బీడీ కార్మికులకు ఇచ్చిన రెండు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమిని నలభై నాలుగు మందికి పంచడం జరిగిందని, అట్టి భూమిని ఐకేపీ మరియు హరిజన సంఘాల వారు అడ్డుపడి ఇల్లు కట్టుకునికపోవడంతో బీడీ కార్మికులు ఉన్నతాధికారులకు నివేదించడం, రాస్తారోకోలు, ధర్నాలు చేసి చివరకు హైకోర్టుకు వెళ్లినా పరిష్కారం కాలేదు. ఇదిలా ఉండగా నూతనంగా Jagityal జిల్లా ఏర్పడిన తర్వాత బీడీ కార్మికులందరూ జిల్లా కలెక్టర్ దృష్టికి భూమి సమస్యను తీసుకురాగా జిల్లా రెవెన్యూ అధికారిని సమస్యను పరిష్కరించాల్సిందిగా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. రెవెన్యూ డివిజనల్ అధికారి ఐకేపీ మరియు హరిజన సంఘాల సమన్వయంతో సమస్యను పరిష్కరించడానికి ప్రజాప్రతినిధుల సహకారంతో సుదీర్ఘకాలంగా పరిష్కరించని సమస్యను అందరి సహకారంతో ఒక నివేదిక తయారు చేసి జిల్లా కలెక్టర్కు ఆర్డీఓ నివేదిక సమర్పించారు. హరిజన సంఘాలకు ఐదు గుంటలు మరియు ఐకేపీ వారికి మూడు ఎకరాల భూమిని ఇచ్చినట్లు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తయారు చేసిన లేఅవుట్ ప్రకారం బీడీ కార్మికుల ఇళ్ల స్థలాలను వారికి చెందేలా సమస్యను పరిష్కరించడం జరిగిందని అన్నారు. దీర్ఘకాలంగా పరిష్కరించబడని సమస్యను పరిష్కరించడంతో కలెక్టర్ను, అధికారులకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. నిరుపేదలైన బీడీ కార్మికుల లబ్ధిదారులకు భూమి ఉన్నందున చొప్పదండి శాసనసభ్యులు సుంకె రవిశంకర్తో కలెక్టర్ ఫోన్లో మాట్లాడగా శాసనసభ్యులు లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు చేస్తున్నట్లుగా హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా బీడీ కార్మికులు సంతోషంతో ఇల్లు మంజూరు చేస్తున్నట్లు హామీ ఇచ్చిన శాసనసభ్యులకు మరియు జిల్లా కలెక్టర్కు, అధికారులకు జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.